భద్రాద్రి జిల్లా బూర్గంపాడ్ మండలం చెరువు సింగారం గ్రామంలో పత్తి పంట విధ్వంసం ఘటన తీవ్ర ఉద్రిక్తతకు దారితీస్తుంది. గ్రామానికి చెందిన తాటి కాసులమ్మ 2 ఎకరాల్లో సాగు చేసిన పత్తి పంటను ఫారెస్ట్ అధికారులు పీకేశారని ఆరోపణలొచ్చాయి. ఈ ఘటనపై మాజీ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మీడియం బాబురావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అటవీ హక్కుల చట్టాన్ని ఉల్లంఘిస్తూ గిరిజనుల జోలికొస్తే సహించబోమని హెచ్చరించారు. కాసులమ్మకు 3 లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని, పంటను నాశనం చేసిన అధికారులపై కేసు నమోదు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. 5గురు పిల్లలతో జీవనం సాగిస్తున్న కాసులమ్మ ఒంటరి మహిళగా 4 ఎకరాలు పోడు భూమిలో వ్యవసాయం చేస్తుందని, ఆస్తి నష్టం జరిగిందని బాబురావు వివరించారు. ఈ విషయంపై ఐటీడీఏ పీఓ సమగ్ర విచారణ జరిపి బాధ్యులైన ఫారెస్ట్ అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, కాసులమ్మకు న్యాయం జరిగేలా చూస్తాం.
ఫారెస్ట్ అధికారులు, కింద ఉన్నటువంటి ఫారెస్ట్ స్టాఫ్ వీళ్ళు ఆమె వేసుకున్నటువంటి పత్తి చేనుని మొత్తం కూడా పీకేసి తీవ్రమైనటువంటి నష్టం కలిగించారు. ఆమెకి మద్దతుగా వెళ్ళిన వాళ్ళని ఇష్టం వచ్చినటువంటి బూతులు తిట్టి చాలా అవమానకరంగా వ్యవహరించారు. అందువలన ఈ విషయాన్ని పిఓ గారికి విన్నవించుకోవడానికి ఇక్కడికి వచ్చారు వీళ్ళంతా. ఈ రోజున పిఓ గారికి ఇచ్చాం. అయితే ఇట్లాంటి దౌర్జన్యాలను అరికట్టకుండా రైతులు, పోడు పట్టాల్లో ఉండేటువంటి సాగుదారులు ఈ రోజున చేసేటువంటి పరిస్థితి లేదు. ఈ పరిస్థితి ఒక్క చెరువు సింగారానికే పరిమితం కాలేదు. దుమ్ముగూడెం మండలంలో, ములకలపల్లి మండలంలో, అశ్వరావుపేట మండలంలో కూడా ఈ రోజున గ్రామాల్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ రకంగా చేలు పీకేయడం అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. వీళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని, ఇప్పుడు పీకేసినటువంటి పంట ఇంకొక నెల పోతే అది కాయగాసేటువంటి పరిస్థితికి వచ్చేసింది. అట్లాంటి దాన్ని పీకేశారు. అందువల్ల మొత్తం ఆమె పెట్టిన పెట్టుబడి అంతా కూడా వృధా అయిపోయింది. కాబట్టి నష్టపరిహారం అది 3 లక్షల 4 లక్షల అనేది అంచనా వేసి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లానే ఆమె పట్టాని మళ్ళీ చూపించినా కూడా, పట్టా చూపించినా కూడా దీన్ని ఇది కాదు, ఈ పట్టాలో ఉన్నది అది ఒకటి కాదని చెప్పేసి బుకాయిస్తా ఉన్నారు. మరి ఆ పట్టా ఎప్పుడో ఇచ్చినటువంటి పట్టా, వాళ్ళ ఆయన బ్రతికున్నప్పుడే వచ్చినటువంటి ఆ పట్టాని ఇప్పటిదాకా ఆమె ఏదో మధ్యలో ఒకటి అర రోజులు దాని మీద చేను వేయలేదనేటువంటి దీంతో వాళ్ళు ఈ రోజున ఈ దౌర్జన్యాన్ని పూనుకోవడం చాలా దాన్ని గర్హిస్తా ఉన్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము గిరిజన సంఘంగా.
భూముల్లో పత్తి పీకిన ఫారెస్ట్ అధికారులపై కేసులు. పట్టా భూముల్లో పంట పీకినటువంటి ఫారెస్ట్ అధికారులపై కేసులు. పట్టా భూములో పంటలు పీకినటువంటి ఫారెస్ట్ అధికారులపై కేసులు. నశించాలి ఫారెస్ట్ దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. పంట నష్టపరిహారం, పట్టా.